Praise the Lord. అందరికీ వందనములు, శుభములు. జీవం గల దేవుడు రక్తమాంసములు ధరించి భూమి మీద జన్మించాడు, అవతరించెను. దీనికి సాక్ష్యం ఏమిటి? ఆధారం ఏమిటి? మనం ఏదో వెతుక్కొని తీసుకురావాల్సిన అవసరం లేదు. దేవుని వాక్యమే చెప్తూ ఉంది. ఎవిడెన్స్, ప్రూఫ్, సాక్ష్యము, విట్నెస్. ఏదైనా ఒక సంఘటన జరిగిందని చెప్పడానికి రెండు విషయాలు కావాలి. అందులో ఒకటి టైం అండ్ ప్లేస్, సమయము, స్థలం. ప్రభు జన్మించడానికి టైం ఎక్కడ? కైసరు ఔగుస్తు కాలంలో, సీజర్ అగస్టస్ కాలం, టైం. రెండవది ప్లేస్ ఎక్కడ? బెత్లెహేంలో. ఇవి రెండు చాలు. ప్రభువైన యేసుక్రీస్తు ఆయన జన్మించాడు భూమి మీద. అయితే అంతకు ముందు ఎక్కడ, ఎలా ఉన్నాడు? సకల యుగములో రాజు, రాజయ్యుండి అక్షయుడును అదృశ్యుడునగు అద్వితీయ దేవునికి ఘనతయు మహిమయు యుగయుగములు కలుగునుగాక. ఆమేన్. ఆయన సకల యుగములో రాజు, King of the all ages, అక్షయుడు, ఇమ్మోర్టల్, అదృశ్యుడు, ఇన్విజిబుల్, అద్వితీయ దేవుడు, ఓన్లీ వన్ గాడ్, రెండు దేవుళ్ళు కానివాడు, ఒక్కడే అద్వితీయ ప్రభువు. ఆయన ఇన్విజిబుల్, ఎవడును సమీపింపరాని తేజస్సులో వసించుచున్నవాడు, అమరత్వం గలవాడు, ఎవడును ఆయనను చూడలేదు, దూతలు కూడా చూసి ఉండలేదని వాక్యం చెప్తోంది. ఎందుకు? వాళ్ళు తమ ముఖాలను కప్పుకుంటున్నారు. అలాంటి ప్రభు అయిన యేసుక్రీస్తు భూమి మీదకి రావడానికి గల కారణం అపవాది క్రియలు లయపరచడానికి, పాపులను రక్షించడానికి, నశించిన దాన్ని వెతికి రక్షించటానికి. నీవు రక్షింపబడితేవా? ప్రభువైన యేసుక్రీస్తు బాలుడిగా పశువుల తొట్టిలో పరుండబెట్టబడెను. కారణం, పశుప్రాయులైన మనుషులకు జీవాహారమై ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు యొద్దకు జ్ఞానులు తీసుకొచ్చిన బహుమానాలు చూస్తే బంగారము, ఆయన రాజు, కింగ్ అని చెప్తూ ఉన్నది, వాల్యుబుల్ మెటల్ కదా. రెండవది సాంబ్రాణి, ఆయన యాజకత్వము, ఫ్రాంకిన్సెన్స్, ఆయన హై ప్రీస్ట్, ప్రధాన యాజకుడని. మూడవది బోళము. సాధారణంగా పుట్టిన బిడ్డల దగ్గర బోళం తీసుకుని వెళ్ళరు. ఎందుకు? బోళము చేదైనది, మిర్, చనిపోయినటువంటి శవాలను భద్రం చేసేది. మరెందుకు ఆయన దగ్గర తీసుకుని వెళ్ళినట్టు? ఇందులో ప్రవచనం ఉన్నది. సుమెయోను మరియతో మాట్లాడుతూ, నీ హృదయంలో నుండి ఖడ్గమోటి దూసుకొని పోవును. ఎస్, ప్రభువైన యేసుక్రీస్తు జన్మలో సిలువ కూడా కనపడుతూ ఉన్నది. లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు జన్మతో క్రీస్తుకు ముందు వెనుక, క్రీస్తు పూర్వము శకము ప్రారంభమైంది. అంతా న్యూ బిగినింగ్, న్యూ క్రియేషన్. అందుకనే క్రీస్తులోనికి వచ్చిన మనము నూతన సృష్టి, న్యూ క్రియేషన్ అని చెప్తూ ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీలో ఎవరైనా పడిపోయిన స్థితిలో ఉంటే, అపవిత్రమైన స్థితిలో ఉంటే ఇప్పుడే దేవునితో సమాధాన పడండి. మన దేవుడు సెకండ్ ఛాన్స్ ఇచ్చే దేవుడు, ఒకసారి ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. అది నీ హృదయము రాతి వలె గట్టిపడిపోయి నీవు భ్రష్టుడివైపోతే అది జరుగుద్ది, కానీ ఆయన కృప విడిచిపెట్టదు. ఇప్పుడే దేవునితో సమాధాన పడండి. ఆయన సమాధానానికి రాజు, కర్త. ఆ బాలుడు నిత్యుడగు తండ్రి, ఇటర్నల్ ఫాదర్. ఆయన మన కొరకు జన్మించిన. ప్రభువును ఆరాధించడానికి, వర్షిప్ చేయడానికి ఎన్నో పాటలు ఉన్నాయి, సువార్త గీతాలు ఉన్నాయి. సాధారణంగా చిన్న చిన్నవి, ఆ తార వెలిసింది, తార నక్షత్రం వచ్చింది, క్రిస్మస్ చెట్టు, ఇలాగ సాధారణంగా ఏవో తీసుకుని వ్రాస్తూ ఉన్నారు కదా పాటలు, మీకు తెలుసు ఆల్రెడీ. అయితే ఆయన మహిమాస్వరూపుడని తెలిసి ఉంటే అప్పటి మనుషులు సిలివేసి ఉండకపోదురు. ఆయన మహిమాస్వరూపి, ఆయన అక్షయుడు ఏమిటనే విషయాలు అర్థవంతంగా ఒక క్రొత్త పాట మీ ముందుకు తీసుకుని వస్తూ ఉన్నాను. ఇది మంచి స్వరం ఉన్న మీలో ఎవరైనా బ్రదర్, సిస్టర్ స్టూడియోలో రికార్డ్ చేసుకోండి, ఉచితం. సభల్లో పాడండి ధైర్యముగా. ఈ పాటను నేర్చుకోవటానికి ప్రయత్నించండి. దేవుని మహిమ కోసం యేసుక్రీస్తు దాసునిగా తెలుగు సంఘాలకి పాట నేను సమర్పిస్తూ ఉన్నాను. మహిమా స్వరూపుడు బెత్లెహేములో జన్మించెను, మనుష్య కుమారునిలా కన్య గర్భాన జన్మించెను. మహిమా స్వరూపుడు బెత్లెహేములో జన్మించెను, మనుష్య కుమారునిలా కన్య గర్భాన జన్మించెను. చూడు చరిత్రను, క్రీస్తు పూర్వం క్రీస్తు శకము. చూడు చరిత్రను, క్రీస్తు పూర్వం క్రీస్తు శకము. మహిమా స్వరూపుడు క్రీస్తు యేసే. అక్షయుడు నిరంతరం వసించును అమర్త్యుడు, పరిశుద్ధుడు వెలుగును ధరించిన సత్యవంతుడు. అక్షయుడు నిరంతరం వసించును అమర్త్యుడు, పరిశుద్ధుడు వెలుగును ధరించిన సత్యవంతుడు. సమీపించరాని తేజస్సులో నివసించువాడు ఆయనే. సమీపించరాని తేజస్సులో నివసించువాడు ఆయనే. సాతాను క్రియలు నశించుటకే, పాపులనంతా రక్షించుటకే, ఆ సాతాను క్రియలు నశించుటకే, పాపులనంతా రక్షించుటకే దిగివచ్చెను మన కోసమే.
చూడు చరిత్రను సిలువా విమోచనం, చూడు చరిత్రను సిలువ విమోచనం. మహిమా స్వరూపుడు క్రీస్తు యేసే. అదృశ్యుడు ఎవరును చూడలేని మహిమదేవుడు, శ్రీమంతుడు ఆద్యంతం ఉండును స్వయంభవుడు. అదృశ్యుడు ఎవరును చూడలేని మహిమదేవుడు, శ్రీమంతుడు ఆద్యంతం ఉండును స్వయంభవుడు. అత్యున్నతమే సింహాసనం ఏలుచున్నవాడు ఆయనే. అత్యున్నతమే సింహాసనం ఏలుచున్నవాడు ఆయనే. మరణపు ముళ్ళు విరచుటకే, పరలోక ద్వారం తెరచుటకే, అమరణపు ముళ్ళు విరచుటకే, పరలోక ద్వారం తెరచుటకే దిగివచ్చెను మన కోసమే. చూడు చరిత్రను సిలువ క్రయధనం, చూడు చరిత్రను సిలువ క్రయధనం. మహిమా స్వరూపుడు బెత్లెహేములో జన్మించెను, మనుష్య కుమారునిలా కన్య గర్భాన జన్మించెను. మహిమా స్వరూపుడు బెత్లెహేములో జన్మించెను, మనుష్య కుమారునిలా కన్య గర్భాన జన్మించెను. చూడు చరిత్రను క్రీస్తు పూర్వం క్రీస్తు శకము, చూడు చరిత్రను సిలువ విమోచనం, చూడు చరిత్రను సిలువ క్రయధనం. మహిమా స్వరూపుడు క్రీస్తు యేసే. ఆమేన్. అందరికీ మరొకసారి వందనములు. ఇవి ఉచితంగా ఇవ్వబడుతూ ఉన్నాయి, నేర్చుకోండి. పాటలో ఉన్న అర్థాన్ని తీసుకోండి, ఆ రాగాన్ని తీసుకొని దేవుని మహిమ కోసం ఎవరు ఎక్కడైనా పాడవచ్చు. సమాధానకర్త అయిన దేవుడు మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.